హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే Thanksgiving day రోజు మేము టీమ్ అవుటింగ్కి బయటకు వెళ్ళాము. సో ఈ వ్లాగ్లో నా ఫ్రెండ్లీ టీం అందరినీ మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాము. ఆఫీస్లో కొలీగ్స్ అందరం కలిసి వెన్యూకి అయితే స్టార్ట్ అయ్యాము. వెన్యూ వచ్చేసి గచ్చిబౌలిలో ఉన్న sixty three degrees regional buffet. Previously మేము ఒకసారి ఈ బిల్డింగ్లోనే అంతేరాకు కూడా వెళ్ళాము. సో ఈసారి అయితే సిక్స్టీ త్రీ డిగ్రీస్లో బుక్ చేశారు. ఇక్కడ బఫెట్ ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయి అండ్ అంబియన్స్ ఎలా ఉంది ఇదంతా మీకు చూపిస్తున్నాను. అట్ the end ఇక్కడికి వెళ్ళొచ్చా లేదా అనేది నేను కంక్లూడ్ చేస్తాను, మీరు కూడా తప్పకుండా చూసేయండి. ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. నేనైతే అన్నీ కూడా క్యాప్చర్ చేయలేకపోయాను, కొన్ని కొన్ని క్యాప్చర్ చేశాను, అవి మీకు చూపిస్తున్నాను ఇక్కడ. స్టార్టర్స్లో నాన్ వెజ్ వచ్చేసి chicken, prawn, fish and mutton ఉన్నాయి. అన్ని వెరైటీస్ బాగానే ఉన్నాయి టేస్ట్, బట్ అంత వేడిగా అయితే లేవు. ఇంకా హెల్తీగా తినే వాళ్ళకైతే ఆల్ టైప్స్ ఆఫ్ వెజెస్ అసలు ఫుల్ హెల్తీగా ఉన్నాయి. సో నేనైతే నా ప్లేట్ ఫిల్ చేసుకొని స్టార్టర్స్తో వెళ్ళిపోయి మా టేబుల్లో కూర్చున్నాము. Welcome drinks అయితే సర్వ్ చేసేసారు. అండ్ ఇక్కడ వీళ్ళంతా మా టీం. అండ్ ఇప్పుడు చూస్తున్నాము నా టీమ్ మెట్. అలా స్టార్టర్స్ కంప్లీట్ చేసుకొని కొంతసేపు ఫన్ చేసేసి నెక్స్ట్ రౌండ్కి వెళ్ళిపోయాము. మెయిన్ కోర్స్ అయితే నాకు ఇంకా బాగా అనిపించింది యాక్చువల్లీ. ఐటమ్స్ లేని ఐటమ్ లేదు. రాగి సంకటి, నాటుకోడి పులుసు అండ్ బిర్యానీస్ అయితే చాలా టైప్స్ ఆఫ్ బిర్యానీస్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి లైవ్ కౌంటర్, అన్ని టైప్స్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. వీళ్ళ స్పెషల్ ఏంటంటే signature item clay pot biryani. వీటిలో మేమైతే కీమా, మటన్ కీమా బిర్యానీ తీసుకొని ట్రై చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి పానీపూరి సెషన్. అన్నీ ఉన్నాయి, బట్ ఇవన్నీ మనం ట్రై చేయలేము ఆబ్వియస్లీ. సో మేము ఇవి ట్రై చేయలేకపోయాము because we were already full by that time. తర్వాత వచ్చేసి ఇక్కడ డెజర్ట్స్కి స్టార్ట్ అయిపోయాము. డెజర్ట్స్కి వెళ్తుంటే ఈ వ్యాఫెల్వి చాక్లెట్ వ్యాఫెల్స్ కనిపించాయి. సో we tasted it, చాలా బాగుంది టేస్ట్. ఇక డెజర్ట్స్కి మూవ్ ఆన్ అయిపోయాము. డెజర్ట్స్లో అన్ని ఫ్రూట్స్, కేక్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. స్వీట్స్ కానివ్వండి, పేస్ట్రీకి అన్ని బఫెట్స్లోనే ఇవన్నీ ఉండేవే. బట్ ఇక్కడైతే ఐటమ్స్ అయితే మోర్ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అనిపించాయి నాకు. అందుకని చెప్పేసి నేను ఇంత స్పెషల్గా చెప్తున్నాను. కోవా ఉంది అండ్ సమ్ హెల్దీ స్నాక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ కేక్స్ చూడండి ఎన్ని వెరైటీస్ చూస్తున్నారు మీరు. కస్టర్డ్, ఫ్రూట్ కస్టర్డ్ ఉంది. సో నేనైతే అన్నీ పెట్టుకోవడం పెట్టుకున్నాను కానీ సగం కూడా తినలేదు, ఎందుకంటే ఫుల్ అయిపోయాను ఆల్మోస్ట్. ఇలా టీమ్ అవుటింగ్ రోజు బెటర్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా వెళ్తే కొద్దిగా తింటాము. మనం పే చేసే అమౌంట్కి అయితే మనం వర్త్ చేయలేము, that's really difficult. So వీళ్ళంతా మా టీమ్ మెంబర్స్, మేము వ్లాగ్ చేస్తున్నామని చెప్పేసి మమ్మల్ని చూసి నవ్వుతున్నారు యాక్చువల్లీ. ఇక వీళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేయకపోతే ఎలా, వీళ్ళందరితో హాయ్ చెప్పించాల్సిందే అని చెప్పేసి అందరితో హాయ్ చెప్పించేశాను. మా లీడ్ అయితే తలపట్టుకొని కూర్చొని మమ్మల్ని వీళ్ళకి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అని చెప్పేసి నవ్వుకుంటున్నారు.
ఇంకా కొంతమంది టీమ్మేట్స్ అయితే రాలేదు ఈరోజు. అండ్ కార్తీక మాసం కదా, అందుకని చెప్పేసి త్వరగా ప్రిఫర్ చేయలేదు. ఆయన హాయ్ చెప్పకపోతే మేము ఊరుకుంటామా, ఆయన హాయ్ చెప్పాల్సిందే అని చెప్తే చెప్పారు. అండ్ ప్రతి గ్యాంగ్లో ఒక స్లో ఈటర్ ఉంటారు కదా, అలాగా స్వాతి మా గ్యాంగ్లో స్లో ఈటర్. చూడండి టీం అందరూ వెయిట్ చేస్తున్నాము, తను ఫాస్ట్గా అయిపోతే బయటకు వెళ్దామని చెప్పేసి. Like she is a crime partner from me. ఇక్కడ మేము చేసిన అల్లరంతా చూసేయండి మీరే. మేము ఇలా వీడియో తీసుకుంటుంటే మా టీం వాళ్ళందరూ పక్కన రన్నింగ్ కమెంటరీ ఇస్తూ ఉన్నారు. ఇంకా మేము నవ్వుకోలేక చచ్చిపోయామనుకోండి అసలుకి. యా సో ఫుడ్ అలా కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ కొంచెం బౌలింగ్ ఆడదాం, తినింది అరిగించుకోవాలి కదా అని చెప్పేసి అట్రియం మాల్కి వెళ్ళిపోయాము. ఇక్కడ లోపలికి ఎంటర్ అయిపోయి కొన్ని గేమ్స్ ఆడేసి నెక్స్ట్ కొంతసేపు బౌలింగ్ కూడా ఆడేసాము. మీరు కూడా చూడండి. అలా బౌలింగ్ అయితే కంప్లీట్ చేసాము. మాల్లో డెకత్లాన్ ఉంటే ఒక లుక్ వేసేసాము. సో వ్లాగ్ మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. కింద తప్పకుండా కమెంట్ చేయండి. Also please like, share and subscribe to my channel. Also comment in the comment box. ఇలా మా టీమ్ లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thanks for watching. Please subscribe.